శివగారి ఫస్ట్ ఫిల్మ్ నుంచి నేను వర్క్ చేస్తున్నాను. I think this is our sixth film together. శివగారి అంటే బేసికల్గా ఒక మ్యూచువల్ రెస్పెక్ట్ అండ్ ట్రస్ట్ ఒకటి ఉంటుంది ఇప్పుడు మా ఇద్దరి మధ్య. That is the basement, that is the platform. ఇక్కడ యాడెడ్ ఫైర్ అనిరుద్ధ్ గారు. సో అనిరుద్ధ్ గారి కంపోజిషన్, ఆయన వర్కింగ్ స్టైల్, ఆయన కంపోజిషన్ చాలా ఆర్గానిక్గా ఉంటుంది. He's original composer. So ఒక ఒక ఏమంటాం అంటే ఎప్పటికప్పుడు నేను శివగారు అయితే మాకు మాకు మామూలు అయిపోతుంది. బట్ ఇక్కడ రిఫ్రెషింగ్ ఎలిమెంట్ అనిరుద్ధ్ గారు వచ్చారు. సో శివగారు చెప్పిన స్క్రిప్ట్కి అనిరుద్ధ్ గారు ఎలా రెస్పాండ్ అవుతారు, ఏ కలర్ ఆఫ్ కంపోజిషన్తో వస్తారు. అసలు వాళ్ళు రాసిన తర్వాత మీకు సింపుల్గా అనిపిస్తాయి కానీ హుక్ లైన్స్ ఏదైనా కానీ, ఇప్పుడు రేపు రాబోయే ఆయుధ పూజ సాంగ్ అయినా కానీ, చుట్టమల్లె song hook line but very ట్రిక్కీగా ఉంటుంది. మాట పడిన తర్వాత ఈజీగా ఉంటుంది, బట్ మాట పడకముందు చాలా ట్రిక్కీగా ఉంటుంది. బట్ రాయేసేవాడికి ఛాలెంజ్ చేస్తుంది. సో ఒక అది ఒరిజినల్గా ఉంటుంది. సో ఇవన్నీ కూడా నాకు అంటే ఆయన ఒక రిఫ్రెషింగ్ ఎలిమెంట్ మాకు. ఈసారి this time around Anirudh గారి కంపోజిషన్ ఎలా రెస్పాండ్ అవుతాను, నేను ఎలా శివ గారిని మురిపిస్తాను అన్నది నా ఛాలెంజ్ పాయింట్ అయితే, రెండోది the passion with which ఆయన వర్క్ చేస్తాడన్నది నాకు ఇవాళకి కళ్ళకు కట్టినట్టు గుర్తుంది. చుట్టమల్లే పాటకు మేము వెళ్ళాం. సి చిన్నపిల్లలాగా he does his homework. మేము వెళ్ళాం అంతే. సాయంత్రం ఇవాళప్పుడు వెళ్ళాం. వెళ్ళి ఆయన పక్కన ఇక్కడ కన్సోల్ దగ్గర కూర్చున్న మనుషులు లేచి వెళ్ళి పియానో మీద పాడారు. That's it, పాట ఓకే అయిపోయింది. అంటే సో మచ్ అంటే ఎంత ప్యాషన్తో వర్క్ చేస్తారు చిన్నపిల్లాడు కదా. ఈ అంటే జైలర్ కానీ వేరే వేరే సినిమాలు రిలీజ్కి ఉంటాయి, ఆయన పనులు ఆయనకు ఉంటాయి. వాటి మధ్యలోంచి వస్తున్నారు అంటే మాకన్నా ముందు తను ప్రిపేర్ అయ్యి అసలు యాజ్ it is ఒక్క ముక్క కరెక్షన్ లేకుండా మేము ఓకే చేసుకుని వచ్చిన పాట చుట్టమల్లె. సో అలాంటి ఒక ప్యాషన్ అక్కడి నుంచి వచ్చేసి నేను ఎంత రెస్పాండ్ అవ్వాలి.
హ్మ్.
సో జనరల్గా ఇవాళ రోజు జరిగే కార్యక్రమం అంటే ఫస్ట్ ఒక ట్యూన్ ఇస్తారు. సో సెకండ్ టైం నేను వర్క్ చేస్తాను అన్నప్పుడు ఆయన పనిచేసిన దానికి అక్షరాలను కూర్చి అందంగా ఆయన పనిని ఇంకా ఎన్హాన్స్ చేయాలి నేను.
హ్మ్. హ్మ్.
సో నా బాధ్యత జవాబుదారితనం పెరుగుతుంది.
హ్మ్.
సో ఆ తర్వాత శివ గారు కూడా ఈజీగా ఒప్పుకునే మనిషి కాదు. ఎందుకంటే జనరల్గా సరదా పాటలు ఉండవు మా సినిమాలో. చుట్టమల్లే పాట కూడా ఒక కథలో నుంచి వచ్చే పాట.
ఓకే.
సో ఆయన ఈజీగా ఒప్పుకునే మనిషి కాదు. అండ్ మాకు నేను కూడా ఒకటి నాలుగు వర్షన్ రాయటంలో ఒళ్ళు దాచుకునే మనిషిని కాదు. అసలు we enjoy that process. మిగతా పాటలు కూడా అసలు దేవరా అన్నప్పుడు నాకు తెలియదు మ్యాజికల్గా. బేసికల్గా ఏమవుతుందంటే శివగారి దాంట్లో ఒక స్వచ్ఛత ఉంటుంది, ఒక నైర్మల్యం ఉంటుంది, ఒక ప్యూరిటీ ఉంటుంది, ఒక హానెస్ట్గా రిఫ్రెషింగ్గా చెప్పే ఒక కథ, ఒక పద్ధతి ఉంటుంది. సందర్భాలు రొడ్డకొట్టుడుగా కాకుండా కొత్తగా ఉంటాయి. ఇప్పుడు భయం అనేది ట్రైలర్లో చూసాం మనం. బతకడానికి వరకు ధైర్యం ఉంటే చాలు, మితిమీరిన ధైర్యం ప్రాణాంతకం, అక్కడ భయం కావాలి.
హ్మ్.
అప్పుడు ఎంత డిఫరెంట్ కాన్సెప్ట్ అది. అండ్ ప్రాపర్గా చెప్పాలి అంటే ఒకటి. రెండోది కాన్సెప్ట్గా చెప్పడం అయితే అది మాంటేజ్ సాంగ్ అయిపోతుంది. అలా కాదు. ఇక్కడ హీరో ఎన్టీఆర్ ఉన్నారు. ఆయన ఫ్యాన్స్ని, ఇమేజ్ని, దేవర ఇమేజ్ని దృష్టిలో పెట్టుకుని ఆ రకంగా క్రాఫ్ట్ చేయాలి. ఇవన్నీ దృష్టిలో ఉన్నప్పుడు ఏదో మ్యాజిక్ జరుగుతుంది.